భగవద్గీత ఆత్మ సంయమ యోగము 6వ అధ్యాయము 30వ శ్లోకము. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచ మే న ప్రణశ్యతి. ఎవరైతే సకల భూతములలో నన్ను, నాయందు సకల భూతములను చూచుచున్నాడో అటువంటి వాడికి నేను కనపడకుండా పోను, అతడు నాకు కనపడకుండా పోడు అని పై శ్లోకం యొక్క అర్థం ఇలా తెలియజేస్తుంది. కానీ చిన్న మెలిక ఉంది. కృతయుగం నాటి హిరణ్యకశిపుని దగ్గర నుంచి నేటి హేతువాదుల వరకు ఒకటే మాట: దేవుడు ఏడి, ఎక్కడ ఉన్నాడు, ఉంటే కనబడడేం, నీకు కనబడితే చూపించు అని అడుగుతుంటారు. మరికొందరు భక్తులు స్వామీజీలను, బాబాలను వాళ్లే దేవుళ్ళుగా భావించి మొక్కుతుంటారు. కానీ దేవుడు ఎవరికి కనిపిస్తాడు, దేవుడిని ఎవరు చూడగలరు అన్న విషయం ఇక్కడ చెప్పారు శ్రీకృష్ణ భగవానుడు. ఎవరైతే సకల చరాచర భూతములలో నన్ను చూస్తున్నారో, నాయందే ఈ చరాచర జగత్తును దర్శిస్తున్నారో వారికి నేను కనబడతాను, వారు నాకు కనబడతారు. కాబట్టి దేవుడిని చూడాలంటే ఈ స్థితికి చేరుకోవాలి. రాష్ట్రపతిని చూడాలంటే ఢిల్లీ వెళ్ళాలి, రాష్ట్రపతి భవన్కు వెళ్ళాలి, ముందస్తుగా ఎన్నో అనుమతులు తీసుకోవాలి. ఇంత తతంగం ఉంది. ఇంట్లో కూర్చొని రాష్ట్రపతి ఎక్కడున్నారు, ఉంటే నాకు కనపడమను అంటే ఎలా ఉంటుందో ఇది అలానే ఉంటుంది. ప్రతి దానికి ఒక అర్హత ఉంటుంది. దేవుడిని దర్శించడానికి ఒక అర్హత ఉంటుంది. ఆ అర్హత సంపాదించడానికే మొదటి ప్రయత్నంగా దేవుడిని గురించిన భావనను మన మనసులలో నింపడానికి దేవాలయాలు ఆవిర్భవించాయి. దేవాలయంలో దేవుడు ఉన్నాడు అని ప్రతిపాదించాయి. కానీ మనం ఆ దేవాలయాల దగ్గర, ఆ విగ్రహాల దగ్గర, ఆ విగ్రహాలకు చేసిన అలంకారాల దగ్గర ఆగిపోతున్నాము. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాని కోసం ప్రయత్నం చేయాలి అని బోధించడమే దేవాలయాల పరమార్థం. దేవుడు అనేది చూచే వస్తువు కాదు, దేవాలయంలోని విగ్రహం కాదు, అది ఒక అనుభూతి. భగవంతుని అనుభవించాలి, తాదాత్మ్యం చెందాలి. అందుకే భాగవతంలో నితాంత అపార భూతదయను నాకు ప్రసాదించమని ఒక భక్తుడు భగవంతుని కోరాడు.
ఈ ప్రపంచంలో వివిధ ఆకారములతో, పేర్లతో, రంగులతో మానవులు, జంతువులు, పక్షులు, చెట్లు, చేమలు, కొండలు, నదులు, సముద్రాలు, పంచభూతాలు అన్నింటిలో అంతర్లీనంగా ఉన్న దేవుడిని చూడాలంటే భేదభావం పోవాలి, సమానత్వం కావాలి. దానికి నిష్కామకర్మ ఆచరించాలి. ఈ శ్లోకంలో చెప్పబడినట్లు అంతటా ఉన్న దేవుడు అందరిలోలా నీలోనే ఉన్నాడు. కాబట్టి దేవుడు ఎక్కడో ఉన్నాడనే స్థాయి నుండి అంతటా నిండి ఉన్నాడనే స్థాయికి ఎదగాలి. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమైన విశ్వచైతన్యంలో మనమంతా ఉన్నాము. మనందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. యోగక్షేమం వహామ్యహం. రచన Shri Modali Venkata Subrahmanyam, retired registrar, AP high court వారికి కృతజ్ఞతలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.